ఇంటి లోపల ఎవరూ లేరనుకున్నావా? కానీ నీ వెనక ఎవరో నడుస్తున్న శబ్దం వినిపిస్తే? ప్రతి గోడ, ప్రతి నీడ నీ రహస్యాన్ని కాదు, నీ ప్రాణాన్ని దాచుకుంటుంది. స్వాగతం ఈ చీకటి లోకానికి. ఒకరోజు రాత్రి దాదాపు 12 గంటల సమయంలో కరెంట్ పోయింది. అక్షయ్ బయటికి చూశాడు. ఎక్కడా చివరికి ఒక్క దీపం వెలుగుతూ కూడా లేదు. చీకటి, నిశ్శబ్దం ఆ ఫామ్ హౌస్ని చుట్టుముట్టాయి. అతను మెల్లగా కొవ్వొత్తి వెలిగించాడు. ఆ క్షణంలోనే బయట తలుపు వద్ద మెల్లగా కొట్టిన శబ్దం వినిపించింది. ఈ అర్ధరాత్రి ఈ నిర్మానుష్య ప్రదేశంలో ఎవరు వస్తారు? అతను తలుపు వైపు నడిచాడు. మళ్ళీ శబ్దం. ఈసారి గొంతు వినిపించింది. అది ఒక మహిళ యొక్క మెల్లని వణుకుతున్న గొంతు. దయచేసి తలుపు తెరవండి, నాకు సహాయం చేయండి. నా కారు పాడైపోయింది, నేను ఇక్కడ ఒంటరిగా ఉన్నాను. అక్షయ్ కిటికీలో నుంచి తొంగి చూశాడు. అక్కడ ఒక మహిళ చీకటిలో నిలబడి ఉంది. ఆమె ముఖం సరిగా కనిపించడం లేదు, కానీ ఆమె భయపడుతున్నట్లుగా ఉంది. అక్షయ్కి సందేహం వచ్చింది. ఈ సమయంలో బయటికి వచ్చి మోసగించేవారు కూడా ఉండవచ్చు. అతనికి అతను లోపల గట్టిగా అన్నాడు, నేను పోలీసులకు ఫోన్ చేస్తాను, వారు వచ్చి మీకు సహాయం చేస్తారు. ఆ మహిళ గొంతులో కోపం, నిస్సత్తువ కలిశాయి. పోలీసులు రావడానికి చాలా సమయం పడుతుంది. నాకు సమయం లేదు. దయచేసి నన్ను లోపలికి రానివ్వండి. నేను 15 నిమిషాలు మాత్రమే ఉంటాను. ఆ తర్వాత వెళ్ళిపోతాను. దయచేసి నాకు 15 నిమిషాలు ఇవ్వండి. అక్షయ్కు ఆ మహిళ మాటను అంత నమ్మశక్యంగా అనిపించలేదు. అతను మౌనంగా ఉండిపోయాడు. బయట ఉన్న మహిళ బిగ్గరగా అరవడం మొదలుపెట్టింది. నాకు 15 నిమిషాలు ఇవ్వండి, లేదంటే నా అరుపులు విని మీరు బాధపడతారు. అక్షయ్ భయంతో స్తంభించిపోయాడు. అతను తలుపు తెరవడానికి ఒక నిమిషం పాటు ఆలోచించాడు. ఆ తర్వాత తన ఆయుధం లాంటి కర్రను తీసుకొని తలుపును తెరవడానికి సిద్ధమయ్యాడు. అతను తలుపు తెరవగానే బయట ఎవరూ లేరు. చీకటి, నిశ్శబ్దం మాత్రమే ఉన్నాయి. అక్షయ్ నిట్టూర్చాడు. అదంతా నా భ్రమయ్యుండాలి అనుకున్నాడు. అతను వెనక్కి తిరిగి తలుపు మూయబోయాడు. అప్పుడే తన గది లోపల నుండి తన వెనక నుండి అదే మహిళ గొంతు వినిపించింది. ఇప్పుడు నేను లోపల ఉన్నాను. నువ్వు ఒక నిమిషం ఆలస్యం చేశావు. ఇప్పుడు నువ్వు నాకు ఎంత సహాయం ఇవ్వాలో తెలుసా? అక్షయ్ ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు.
అక్కడ ఓ మహిళ నిలబడి ఉంది. కొవ్వొత్తి వెలుగులో ఆమె ముఖం స్పష్టంగా కనిపించింది. ఆ ముఖం నిండా గాయాలు, కళ్ళలో భయంకరమైన కోపం. ఆమె పగలబడి నవ్వుతూ తన వేళ్లను అక్షయ్ వైపు చూపింది. ఆ వేళ్లు పదునైన గోర్లు కలిగి ఉన్నాయి. 15 నిమిషాలు ఇవ్వగలవా? నాకు 15 నిమిషాల బదులు నువ్వు 16 నిమిషాలు ఆలస్యం చేశావు. ఇప్పుడు నువ్వు నాకు 45 నిమిషాలు ఇవ్వాలి. అక్షయ్ ఏమీ చేయలేక భయంతో అరిచాడు. మహిళ అతని దగ్గరికి వచ్చింది. అతను చనిపోతున్నాడని అనుకున్నాడు. ఆ మహిళ వెంటనే ఆగిపోయింది. ఆమె ముఖంపై ఉన్న కోపం పోయి తీవ్రమైన బాధ కనిపించింది. ఆమె మళ్ళీ వణుకుతూ మాట్లాడింది. నన్ను క్షమించండి. నేను మిమ్మల్ని భయపెట్టాలనుకోలేదు. దయచేసి నన్ను నమ్మండి. నేను ఈ గదిలో రాకుండా ఎవరూ ఆపలేరు. ఎందుకంటే ఇక్కడ నివసించే జ్ఞాపకాల ఆత్మను. అక్షయ్ గందరగోళంగా చూశాడు. ఆ మహిళ గోడవైపు చూపింది. నేను ఈ ఇంటిలోని జ్ఞాపకాల రూపం. నాకు ప్రతిరోజు సరిగ్గా 12 గంటల 15 నిమిషాలు నిజమైన మనుషుల శ్రద్ధ అవసరం. ఈ ఇంట్లో నివసించే ప్రతి ఒక్కరూ ఆ 15 నిమిషాలు నాకు కేటాయించాలి. లేదంటే ఆ అదనపు నిమిషం ఆలస్యానికి నేను ఆ నిమిషానికి 3 రెట్లు చేసి మళ్ళీ మీ జ్ఞాపకాల నుండి తీసుకుంటాను. మీరు ఆలస్యం చేసిన ప్రతి నిమిషానికి మీరు మీ జీవితంలోని 3 నిమిషాల జ్ఞాపకాలను కోల్పోతారు. ఆ మహిళ కళ్ళల్లో కన్నీళ్లు వచ్చాయి. మీరు తలుపు తెరవడానికి ఒక నిమిషం ఆలస్యం చేశారు అంటే మీరు మీ జీవితంలోని 3 నిమిషాల జ్ఞాపకాలను కోల్పోతారు. నేను ఆ జ్ఞాపకాలను తీసుకోవాలి. ఆమె తన పదునైన గోర్లను అక్షయ్ చేతిపై ఉంచింది. అక్షయ్కు తన తలలోపల నుండి ఏదో శక్తివంతమైంది బయటకు లాగుతున్నట్లు అనిపించింది. 3 నిమిషాలు అయిన తరువాత మహిళ చేయి తీసింది. ఆమె శాంతంగా నవ్వింది. మీరు ఇప్పుడు సురక్షితంగా ఉన్నారు. మళ్ళీ రేపు 12 గంటల 15 నిమిషాలకు సిద్ధంగా ఉండండి. శుభరాత్రి. ఆమె గోడలోకి మెల్లగా కలిసిపోయింది. అక్షయ్ భయంతో వణుకుతూ చేతిని తుడుచుకుని గదిని చూశాడు. ఆ 15 నిమిషాలు అనే పదం గుర్తుకు రాగానే అతను అసలు ఈ ఫామ్ హౌస్ను ఎందుకు కొన్నాడు అనే జ్ఞాపకం తన మనసులో నుండి పూర్తిగా చెరిగిపోయింది. అతను ఇక్కడ ఎందుకు ఉన్నాడో తెలియక గందరగోళంగా నిలబడి ఉన్నాడు.